నవ సమాజ స్థాపన బాలిక విద్యతోనే సాధ్యమవుతుందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. ఇక రూరల్ మండలం సింగుపురం కేజీబీవీ పాఠశాలలో శుక్రవారం ఓన్ స్టాప్ సెంటర్లపై నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ఎమ్మెల్యే గొండు శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నవ సమాజ ఆడపిల్లలను చదివించడంతో పాటు వారి రక్షణకు సమాజం కృషి చేయాల్సిన అవసరం ఉంది అని అన్నారు. ఇక ఆడపిల్లలు, మహిళలు కష్టం కలిగితే 108 100, 118 112 నెంబర్ల మేరకు సమాచారం అందించాలని సూచించారు. ఇక బాలికలు ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని తెలిపారు. బాలికా విద్యను ప్రోత్సహించడానికి తన వంతుగా సహకారం అందిస్తానని అన్నారు. ఇక పిల్లలను స్వేచ్ఛగా ఎదిగేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని అన్నారు. వారి బాధ్యత పిల్లలకు భారంగా మారి వారి స్వేచ్ఛను హరించేలా ఉండకూడదని చెప్పారు.
అభినందనలు అండ్ ఆశీస్సులు. ఓకే, అయితే ఈరోజు ఈ కార్యక్రమం వన్ స్టాప్ సెంటర్ ఎందుకోసం పెట్టారనేది మీకు తెలుసా? అర్థమైందా? సో పిల్లలు వాళ్ళకి సెల్ఫ్ ప్రొటెక్షన్ చేస్తూ ఎలాగా ఎవరైనా మనకి ఎప్పుడైనా ఎటువంటి ఇబ్బందులు కలిగిస్తే, అంటే ఇబ్బంది అంటే ఒక్క కొట్టడమే కాదు, దెబ్బలాటమే కాదు, నాలెడ్జ్ ఉపయోగించి టాక్ట్ఫుల్గా ఎలాగ మనం ఎస్కేప్ అవ్వాలి, ఎలాగ స్పాంటేనియస్గా మనం ఎలాంటి సమాధానాలు ఇవ్వాలి, ఎవరైనా మనం ప్రోరోగ్ చేస్తే ఎలాగ దాన్ని తప్పించుకోవాలి, అన్నిటి మీద అవగాహన చేసుకోవాలి. తర్వాత మీరు చదువుతున్న ఈ స్కూల్ ఏంటో తెలుసా? ఎవరా? వాళ్ళ ఆశయాలు ఏంటి, వాళ్ళు ఏంటి, ఎందుకు ఆ పేరు పెట్టింది గవర్నమెంట్, ప్రభుత్వం ఎంత డబ్బులు పెట్టి మీకు ఎన్ని ఫెసిలిటీస్ ఇచ్చి ఎందుకు చదివిస్తుంది, సో మనం ఏం చేయాలి, మీరు బాగుండాలి, మీకు మీ పేరెంట్స్ని పెద్ద అయితే మీరు బాగు చేయాలి, మన ఊరిని బాగు చేయాలి, మనం మన దేశం కోసం అభివృద్ధి చెందే విధంగా చేయాలి.
చెప్పండి. చెప్పు.
అందుకే చేస్తున్నా.
సింగపూర్.
అంతేగాని ఇప్పుడు ఈరోజు మీరు ఎవ్వరి మాటలు నమ్మకూడదు. మీ పేరెంట్స్, మీ టీచర్స్ మీకు ఇంపార్టెంట్.